Hi friends, welcome to my channel. నేను ఇయర్లో 3 పండుగల కోసం అయితే వెయిట్ చేస్తాను. అవి ఏంటంటే వరలక్ష్మి వ్రతం, అలాగే గౌరీ గణేష, నెక్స్ట్ మన navarathri. మా navaratri preparations అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇవన్నీ కూడా గుడికి సంబంధించిన పాంప్లెట్స్, బ్యానర్స్ ఇవన్నీ కూడా రెడీ చేపించామన్నమాట. అలాగే గుడి క్లీన్ చేయడం, ఇంట్లో అంతా క్లీన్ చేసుకోవడం, ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే నేను శారీస్ సెలెక్ట్ చేసుకోవడం, పిల్లలకి డ్రెస్సెస్ అన్నీ కూడా ఒకేసారి అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటాను. 9 డేస్కి సరిపోయాయన్ని. అలంకారానికి కావాల్సిన సామాన్ అంతా కూడా ముందే తెచ్చి పెట్టుకుంటామన్నమాట. అవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఆ వీడియో మిస్ అవ్వకూడదంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యానర్స్ అయితే ఇలా రెడీ చేపించామన్నమాట కలర్లో. అండ్ పాంప్లెట్స్ అయితే బ్లూ కలర్ మాత్రమే వచ్చాయి. 9 రోజులు కూడా మేము అమ్మవారికి కుంకుమార్చన చేస్తాము. అలాగే 9 అలంకారాలు అయితే చేస్తామన్నమాట. వెన్న, కాటను, అలాగే పసుపు, కుంకుమ, గంధం, విభూతి, ఇలా రకరకాలుగా 9 డేస్ కూడా 9 అలంకారాలు అయితే చేస్తాము. లాస్ట్ డే అయితే శారీ కడతామన్నమాట. సో ఈ అలంకారాలన్నీ కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది navarathri ఉత్సవాలు మా గుడిలో. చాలా చూడ్డానికి కూడా అలంకారాలన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఆ వీడియోస్ అన్నీ నేను డైలీ అప్లోడ్ చేస్తాను. అవి మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలంకారం చేసేటప్పుడు మేకింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను ఈసారి. అలాగే ఈవినింగ్ కుంకుమార్చన జరిగేటప్పుడు లైవ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రాబోయే navarathri శుభాకాంక్షలు.